శ్రీ శివసాయి గణేష సేవా సమితి లక్షెట్టిపేట వారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు శుక్రవారం రోజున ఇద్దరు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ. సూరారం గ్రామానికి చెందిన హీననాస్, లక్షెట్టిపేట గ్రామానికి చెందిన గుర్రం పద్మ అనే ఇద్దరు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు వి నీరజ బాల శ్రీనివాసరావు 6,000 రూపాయలు, నయం 2,000, గాజుల రమాదేవి 1,000 రూపాయలు, గూడూరు మానస వినోద్ శర్మ వారి పెళ్లి రోజు సందర్భంగా 1,000 రూపాయలు, శ్రీ శివసాయి గణేష సేవా సమితి 3,500 రూపాయలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు నార్ల సుమతమ్మ, గాజుల రమాదేవి, నరేంద్ర ప్రభాకర్, వినోద్ శర్మ, కొంజర్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సాయిరామ్. ఈరోజు మన ముందుగా మన వినోదయ్య గారు మానస వాళ్ళ పెళ్లి రోజు శుభాకాంక్షలు మన గ్రూప్ తరఫున, శివసాయి గణేష్ సేవా సమితి తరఫున. ఎందుకంటే మనకి అయ్యగారు ఎంతో ప్రతి ఒక్క దాంట్లో దేనికి ముందుకు వస్తారు. అలాగనే ఈ అయ్యగారు పెళ్లి రోజు కూడా ఈ రోజే కాబట్టి దీంట్లో హైదరాబాద్ నుంచి నీరజ శ్రీనివాసరావు దంపతులు మనకి ఎప్పుడో ఒక 15-20 రోజుల క్రితం 6,000 డబ్బులు ఇచ్చారు మన గ్రూప్కి. అది కార్యక్రమం చేద్దామంటే అసలు ఈ మధ్యకాలంలో వీలు పట్టాల కార్యక్రమానికి మనకి. అది అనుకోకుండా ఇట్లా ఈ రోజు 2 కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అట్లాగనే మన కమలాకర్ గారు రమా దంపతులు ఒక 2 రోజుల క్రితం ఒక కుట్టు మిషన్ ఏంటి సార్ అని అడిగారు. ఇట్లా వెంకట సార్ దాని సందర్భంగా ఒక కుట్టు మిషన్ ఏంటి సార్, వాళ్ళు పేద కుటుంబం అంటే. అలాగనే మా నయీం కూతురు కూడా మిషన్ కుట్టుకుంటారు. అందుకని వాళ్ళిద్దరికి ఈరోజు ఆ కుట్టు మిషన్ పంపిణీ చేద్దామని నిర్ణయం. దీనికి దాతలుగా ఒక 6,000 రూపాయలు హైదరాబాద్ నీరజ శ్రీనివాసరావు గారు, తర్వాత ఒక 2,000 రూపాయలు నయీం, మన అయ్యగారు 1,000 రూపాయలు, 9,000 రూపాయలు, కమలాకర్ గారు 1,000 రూపాయలు, సమితి 3,000, మొత్తం ఈ 13,000 తోటి కుట్టు మిషన్ 2 వేయాలి. ఈరోజు నలుగురు ఐదుగురు అయితే కానీ కుట్టు మిషన్ పూర్తి కాలేదు. అలాగనే మన సమితిలో ఈ కుట్టు మిషన్ వేయటం ఇవాటికి 50 దాటిపోయినాయి మన సమితికి ఈ 2 సంవత్సరాలు. చాలా ఈ కుట్టు మిషన్ కార్యక్రమం చాలా, ఎందుకంటే ఒక 10 రూపాయలు ఒక బ్లౌజ్ కుడితే 100 ఎంతో ఇస్తారు. దాని గురించి ఆలోచించి ఈ నిర్ణయం చేశాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.